ప్రమాద సమయంలో బస్సులో డెబ్బై మంది ఉన్నారు. ఒక ఆర్టీసీ బస్సు వస్తుంది. ఆర్టీసీ బస్సు వస్తుంటే దాన్ని ఎదురుగా వెళ్తున్నటువంటి టిప్పర్ లారీ అక్కడ దాన్ని ఢీ కొట్టడమే కాదు, ఢీ కొట్టి మొత్తం దానిపైన టోటల్గా బస్సు పైన పడిపోయింది. మొత్తం బస్సు సగ భాగానికంటే ఎక్కువ టిప్పర్ లారీ పడిపోయింది. టిప్పర్ లారీలో వస్తున్నటువంటి మొత్తం కంకర మొత్తం ఆ బస్సులో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికుల పైన పడింది. హైదరాబాద్ బీజాపూర్ నేషనల్ హైవే పైన జరిగినటువంటి మొత్తం బస్సు పైన మొత్తం టిప్పర్ లారీ మొత్తం టోటల్గా ఎట్లా పడిపోయిందో మనం చూస్తున్నాం. దాంట్లో ఉన్నటువంటి కంకర మొత్తం బస్సులో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికుల పైన పడింది. దీంతో అక్కడ స్థానికులు చేరుకున్నారు, అక్కడ పోలీసులు చేరుకున్నారు. అక్కడ ఎవరైతే క్షతగాత్రులుగా ఉన్నారో వాళ్ళని బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. టిప్పర్ లారీ ఒక విధ్వంసం సృష్టించింది. మొత్తం దాన్ని యాక్సిడెంట్ కావడమే కాకుండా దానిపైన మొత్తం పూర్తిగా ఒరిగిపోయింది. ఆ బస్సును ఆ టిప్పర్ వచ్చి ఢీకొనడంతో ఢీకొనడమే కాకుండా టోటల్గా బస్సు పైన అది ఒరిగిపోవడంతో ప్రమాదం అనేది చాలా ఎక్కువగా జరిగినట్టు మనకు కనిపిస్తుంది. బస్సు పూర్తిగా ధ్వంసం అయిపోయింది. మొత్తం బస్సు టాప్, బస్సు ఫ్రంట్ అంతా కూడా ధ్వంసం అయిపోయింది. జేసీబీ చేసుకున్న టిప్పర్ను అక్కడి నుంచి తొలగించే ప్రయత్నం జరుగుతోంది. ఇప్పటికే స్థానికులందరూ అక్కడికి చేరుకున్నారు, సహాయ కార్యక్రమాలు చేస్తున్నారు. ఎవరైతే లోపల ప్రయాణికులుగా ఉన్నారో, ఆ కంకర కింద ఎవరైతే చిక్కుపడిపోయి ఉన్నారో వాళ్ళందరినీ బయటకు తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతోంది. చేవెళ్ల మండలం మిర్జాగూడ వద్ద ఈ ఘటన జరిగింది. హైదరాబాద్ బీజాపూర్ హైవే పైన ప్రమాదం జరిగింది. చేవెళ్ల వికారాబాద్ మార్గంలో పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. గాయపడ్డ వారిని చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తున్నారు.
ఇది కదా.